హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజు అయితే మార్నింగు జ్యూస్ అయితే రెడీ చేసుకుందామండి. బీట్రూట్, క్యారెట్, కీర, టమోటా, కొత్తిమీరతో. ఇప్పుడైతే ఇవి క్లీన్గా కట్ కడిగేసి కట్ చేసుకుందాం. ఇవన్నీ అయితే ఇలా కట్ చేసి పెట్టానండి. ఇప్పుడైతే ఇవి మిక్సీ చేసుకుందాం. మిక్సీ గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ అయితే ఇందులోకి ఇలా వేసేస్తాం. జ్యూస్ అయితే మిక్సీ పట్టేసానండి. ఇప్పుడైతే వడపోసుకుందాం. ఎలాగైతే వడకట్టేసుకుందాం. జ్యూస్ అయితే ఇలా తీసామండి. ఇప్పుడు దీనిలోకి ఒక నిమ్మబద్ద పిండుదాం. కావాల్సిన వాళ్ళు తేనె కూడా కలుపుకోవచ్చండి. నేనైతే వేసుకోవడం లేదు. దీన్ని అయితే ఇలాగా తిప్పుకోవచ్చు. ఇదైతే ఇలా గ్లాసులోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో ఆరోగ్యానికి మంచిదైన ఈ క్యారెట్ జ్యూస్ అయితే ఇలాగైతే చేశానండి. ఇది నేనైతే తాగుతూ ఉంటాను అప్పుడప్పుడు. మీకు కానీ ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి.